Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శారదా రఘునందన గోపాల రామ గోవింద రామ మా పాలి దైవమా మమ్మేల రావా. మురహరి రామ ముకుంద రామ మా పాలి దైవమా మమ్మేల రావా. గోల్కొండ కిలాల వీణ గోపురాలు ఎత్తినవయ్యా, గోల్కొండ కిలాల వీణ గోపురాలు ఎత్తినవయ్యా. గోవింద రావా గోపాల రావా మా పాలి దైవమా మమ్మేల రావా. దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, దేవకి గర్భాన పుట్టి యశోద ఒడిలో పెరిగి, ఏమంద పాలు తాగి మామంద కేగినవాడా. ఆహా మురహరి రావా ముకుంద రావా మా పాలి దైవమా మమ్మేల రావా. అలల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 . మరి కథ సార్థ భారత భాగవతి గంగ తల్లి ముందు గంగధర సేవ గతే శివ కౌశికతి సరస్వత ముందు సేవ సయ్యత్తి ముఖేమా. తొక్కిన భూదేవి తోడుండవ మోక్ష ఆకాశమైన మోక్షం ఇయ్యవమ్మా. శ్రీశైల వాసుండ శివలీల కంటున్న మా బాలికుదే మా తలపైన దయలుంచవయ్యా. రమ్యమైన రాఘవుల మాకివ్వు తండ్రి పచ్చ వచ్చుడు పదములు మాకు సంగవయ్యా. ఏగిలెత్తని అవసరుడు ఏమరగ ఎత్తు ఆవేలేముదు తాది బలమద వచ్చి బాణాలు బిగించి పట్టినప్పుడైనా ఆగో మరణకాలము నాడు తండ్రి నిన్నది మత్తునేమో. చెప్పబోయే ఒక కథ గోవర్ధన మహారాజు కథ మూడవ భాగము. గోవర్ధన మహారాజు కన్న పిల్లలు సుమిత్ర మహారాజు రత్నావతి రెండో భార్యను చేసుకుంటే ఆ రెండో భార్య ఆ పిల్లలను ఆగమం చేసుట. మూడో భాగం గోవర్ధన మహారాజు ఒగ్గు కథ. కథ చెప్పువారు manchirial జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామము బైరి లస్మయ్య ఒగ్గు కళా బృందము. మరి సహాయకులు దొడ్డి మల్లేశు, దొడ్డి శంకరు, డోలు వైద్యము ఈరు రాయమల్లు, బైరి మల్లేశు, తాళము గుంటరవి. రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ.
రాజుల వేదము ఎట్ట ఉన్నదమ్మా? పూర్వకాల వందున పుర్త వేగవందు అలలలలలలలలల గోవర్ధన మహారాజు రెండో రకం నాడు ఇద్దరు పిల్లగల్ల ఏనాడు ఎంతో మాలు వీణ ఉంచనా. చిన్న భార్య గౌరీ దేవితోని ఏడేడు మెడలు ఎండు శ్రీ గోపురాలు సంబరపడుతుండు సంతోషపడుతుండు. భార్య విన ప్రేమ ఉంది కానీ పిల్లగల్ల విని అది కత్తలేదా? ఆగో ఏడంత్రాల మాల వీణ ఎక్కి చూడ ఎన్ని మేడ ఆడపాడ అద్దాల మేడలయము. మరి అటువంటి సుమిత్ర మరు రత్నమాత మన Telugu దాసి వాళ్ళు పెంపు ఎత్త ఉన్నారు. ఆగో ఎంత ఎంత పిల్లగళ్ళు నాయమ్మా, పిల్లగళ్ళు పెంపు అయితే ఉంటే పిల్లగళ్ళకి ఏమంటే ఆలోచన పడ్డదా? ఒక్కనాటి కన్నా మా తల్లి కనిపించలేదు, మా తండ్రి కనిపించలేడు. అరే మా తల్లి ఎవరు కావచ్చు, తండ్రి ఎవరు కావచ్చు నాని దాసవల్ల వద్ద గుడికి వచ్చిండు అమ్మ. ఓ దాసవనతలారా, మరి తెల్లవాళ్ళే తమకు దానం పోతాను అమ్మ, మాకు అన్నం పెడతాను, రాత్రి వేళ మమ్మల్ని పక్కలేసుకొని నిద్రపుస్తాను. కానీ అమ్మ అవ్వ మాకు తల్లి లేదానే అవ్వలారా, మాకు తల్లి లేదానే అవ్వలారా, ఇయ్యా మా తండ్రి లేడానే తల్లులారా, మేము అమ్మనాలు లేని పిల్లలున్నావా, అమ్మనాలు లేని పిల్లగల్లమా, మా అమ్మ ఎటువైంది, మా నాన్న ఎటువైంది, అమ్మ మీ చేతిలో పెట్టి మా తల్లిదండ్రి ఎటువాయిరమ్మా. అల్లో ఇద్దరు పిల్లగళ్ళు ఓ దేవుడో కలకల కన్నీరు కూడా తీస్తున్నారా. అమ్మ వినరమ్మ మీ తల్లి మీరు, అమ్మ సాదుకునే ఓ తల్లులారా.
అగ చూడవయ్య గంత మాట ఏనాడు చూడు పిల్లగల్లా మాట్లాడే వరకల్లా మా నాన్న దగ్గరికి మమ్మల్ని తోలుకపోమ్మా, లేకపోతే మేము బతకజాలం అంటున్నారు. గా పిల్లగల్ల బాధ కాకలేక ఇద్దరు పిల్లగల్ల ఎంబడి పెట్టుకొని ఏడుగురు దాసి వాళ్ళు కనుక అగో కచ్చిరి కాడికి తోలుక తండ్రి దేవుడా ధర్మపీఠం మీద కూర్చున్నాడు. ఏనాడు రాజ గోవర్ధన మారో దగ్గరికి పిల్లగల్ల తోలకచ్చి అమ్మరో మీ నాయన చూడు అగో అక్కడ ధర్మపీఠం మీద కూర్చున్నవాడని
ఆ
ఏనాడు ఏ చెప్పవరకల్లా ఇద్దరు పిల్లగల్ల గద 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 ఉరిక తండ్రి దేవుడా
ఆ
తండ్రి కాళ్ళ మీద పడ్డారా
ఆ
నాయనా నాయనా నీకే ద్రోహం చేసినమే నాయనా, నానా నానా మమ్మల్ని దూరం వస్తేవా నాయనా, ఓ నాయనా. నాయనాని కన్న తండ్రి ముఖం చూసేవరకల్లా రాజకు అర్ధరరాజు పిల్లగల్లా ముఖం చూసేవరకల్లా గుప్పున గుండె వలిగే ఓ దేవుడు, గుప్పున గుండె వలిగే ఓ దేవుడా. రాజు ఇద్దరు పిల్లగల్లా దగ్గర తీసే, ఇద్దరు పిల్లగల్లా దగ్గర తీసే, కొడక కొడక సుమిత్ర రాజా నా కొడుక, బిడ్డ నా బిడ్డ రత్నవతి నా బిడ్డ, బిడ్డ ఎంత మోసం ఆయనమ్మా కన్న బిడ్డ, ఎంత మోసం ఆయనమ్మా కన్న బిడ్డ. గానాడు రాజు ఇద్దరు పిల్లగల్ల దగ్గర తీసుకొని కల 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 కంట తడి పెట్టి, మరి ఎంతైనా ఎంతమైనా నా పిల్లగల్ల తోలుకొని నా రెండో భార్య అటువంటి గౌరీదేవి దగ్గరికి వెళ్ళిపోతానన్నాడా. ఇద్దరు పిల్లగల్ల తోలుకోని గురుడా అయ్యరారా, నా భార్య గౌరీదేవి దగ్గరికి వెళ్ళిపోతే సాదుకుంటానే ఉంటానేమో గౌరీదేవి చేతులు పెడతా, లేకపోతే నా పిల్లగల్ల దాసల దగ్గర పెంపు చేస్తానన్నాడా. అగో పిల్లగల్ల తోలుకొని గౌరీదేవి మాలకు వచ్చిండు రాజు. బామా బామా గౌరీదేవని ఏనాడు పిలిచేవరకల్లా,
కల ఏడు మేడల్లో ఉన్న అడవిల్ల శివనంది పెట్టిన భారత ఒంటికి రచ్చవాడి వల్ల ఇద్దరు పిల్లగాళ్ళు ఎంబడి పెట్టుకుని అత్తాడు. ఆ పిల్లగాళ్ళు ఎవరు కావచ్చును? ఆగో చేతురాని వల్ల చెంబుతోని ఉతకాలు పట్టుకున్నది. కట్టుకున్న భర్త కట్టం ఎరవచ్చింది వాళ్ళతో నిలుపుకుంది మంగళాతోని ఎదుర్కొన్నదమ్మా. అయ్యా నాదరావే ప్రాణనాథ ప్రాణనాథ నాదరావే ప్రాణనాథ ప్రాణనాథ ఇద్దరు పిల్లలయ్యా అయ్యో నాదా నాదా ప్రాణేశ్వర ఇద్దరు పిల్లగళ్ళు ఎవర ఏడుకలు తోలుకచ్చు ఎవరి కన్న పిల్లగళ్ళయ్యా. వాళ్ళు ఎవరి పిల్లలున్నారు, ఎవరి పిల్లలున్నారా, ఎందుకు తోలు కత్తివా నాదా ప్రాణేశ్వర.
బామా గౌరీదేవి ఒక మాట నేను అటువంటి ఏనాడైనా కానీ నీకు నాకు కళ్యాణము జరగకముందు నాకు వేరే కళ్యాణము జరిగడమ్మా.
బామా గౌరీదేవి, ఎందుకంటే చూడు నా భార్య పేరు నీలారి కన్నా ఇద్దరు పిల్లల కన్నది. కొడుకు పేరు సుమిత్ర మహారాజు, బిడ్డ రత్నవతి దేవి. పిల్లలు చిన్నోళ్ళప్పుడు నా భార్య మరణించనమ్మా. బామా నా పిల్లలను అటువంటి దూరం ఉంచి నిన్ను రెండో లగ్గం వేసుకున్న నేను. బామా చెప్పనందుకు నా తప్పులు క్షమించి నన్ను మన్నించవమ్మా. నా ఇద్దరు పిల్లలు తీసి నీ చేతిలో పెడుతున్న, సాదుకుంటానంటేనేమో పిల్లలని చేతులు ఉంచుతా, లేకపోతే నా అత్తగారి పట్టు లోపల నా పిల్లగల్లని ఏనాడు పంపిస్తానమ్మా.
ఆడి బాల గౌరీదేవి కండ్ల చూసింది, ఏమనుకున్నది? నాదా ఈ పిల్లగళ్ళని చదువుకోనంటే ఏనాడు నా భార్యకు చూస్తామా, నా పిల్లగళ్ళ మీద ప్రేమ లేదనుకుంటాడు. అయ్యయ్యో నాద ప్రాణేశ్వర కన్నది నీ పెద్ద భార్యను భూమిని వేసి వెళ్ళిపోయింది. పెద్ద భార్య నీలారి కన్నంటే నా తోడ పుట్టి అక్క అనుకుంటా. అగో అక్క పిల్లగళ్ళ కాదు అయ్యా, నేను కన్న పిల్లలు దాదుకుంటా ఓ నాదో, నేను కన్న పిల్లలు దాదుకుంటే పెంపు చేత్తనాదా లోకం ఏమంటారు, కన్న తల్లి పోతే పిన్న తల్లి పెంపు చేసిన మంచి పేరు నాకు వత్తది. ఆగో ఆయన దానికి పర్వాలేదు నాదా పిల్లగళ్ళ దాదుకుంటాను అన్నది. ఆగో సాదుకుంటాను వరకల్లా రాదు గోవర్ధన మహారాజు ఇద్దరి పిల్లగళ్ళ తీసిండు, ఎన్న గౌరీదేవి చేతులు పెట్టినాడు. పిల్లగళ్ళు పైన అమ్మ సాదుకుంటే నీకు పుణ్యము, సంపకుండా నీకే పాపం అన్నాడు. ఇద్దరు పిల్లగళ్ళు తీసిండు గౌరీదేవి చేతులు పెట్టిండు. ఆగో రాజానదో రాజ్యవేళ వెళ్ళిపోతున్నాడు. ఆగో అమ్మవారి గౌరీదేవి కండ్ల దూసింది. అరే రే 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 లగ్గం కాకముందు నాకు పెళ్లి పేరంటే వాళ్ళకి పిల్లగాని లేదన్నాడు, ఏమద్దామని నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎవరి కండ వారి పిండము కన్నది భూమిని వేసి ఇల్లు తల్లి అన్నాడు భూమిని వేసి వెళ్ళిపోయనా. ఇద్దరు పొల్లగళ్ళు ఉండి ఎన్ని రోజులకు ఉన్న సంకటం. ఈ పొల్లగళ్ళు పెద్ద పెరిగినాక సుమిత్ర మారు రాళ్ళాముడి కూడా రత్నాపురి పట్టణానికి రాజు అవుతాడు. నా గర్భాన మళ్ళా ఓ కొడుకు పుట్ట ఓ బిడ్డ పుట్ట కానీ ఈ రాజ్యం నాకు ఉండబోదు. గిడవండి పొల్లగల్ల ఏడగాని కూతురు ఏలాగమ్మ బచ్చ ఏలే సేలేని ఉయ్యాల ఏలనుకున్నది. ఆగో కడుపులా విషము తెలిసిన కడుపులోని విషము తెలిసింది. రాజు రాజు వేలమైనాక ఆగో పిల్లగళ్ళు ఆకలి ఆకలనంగా రెండు మంటిసి పాలు సేదికిచ్చేనా, మంటిసి పాలు సేదికిచ్చేనా, సిప్పాలో నాగా అన్న వేసేనా. ఈ పోరగళ్ళకు మంచి అన్నం పెడితే పొలగల్ని పెంపైతురా, నీగల పడ్డ గంజి ఉదమల పడ్డ గంజి 3 రోజుల కింద పాసిపోయిన అన్నమైనా.
పిల్లగల్లాకు తల్లి పెట్టవటేనా, అరే పిల్లగల్లాకు తల్లి పెట్టవటేనా. అరే రే ఇద్దరు పిల్లగల్ల కళ్ళ చూసిండు. ఆ పాసిపోయిన అన్నం పులిసిపోయిన అన్నం కళ్ళ చూసేవరకల్లా జాలిగుండె తల్లివానే ఓ నాయనా, నీ గుండెలు గోబెల్లవానే నారాయణ. ఏమిటమ్మా చిన్నమ్మ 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 గౌరీదేవి తల్లినిక తల్లివమ్మ, మా నాయన నీ చేతులు పెట్టంగా సాదుకుంటా పెంచుకుంటా అంటివి. మా నాన్న వెళ్ళి పోయినా ఇటువంటి పాసిపోయిన అన్నం పులిసిపోయిన అన్నం మాకు పెడితివా. అవ్వా నువ్వు కన్న కొడుకులోలే అమ్మ నేను, నీ కన్నా కొడుకులోలే మేము ఉన్నవా, మేము అమ్మలేని పిల్లలామే మాయమ్మ. అయ్యయ్యో ఓ తల్లి, మేము అమ్మలేని పిల్లగల్ల మాకమ్మ భద్రమమ్మ, మాకు అన్నం పెడితే పుణ్యము తల్లి. ఆగో ఇద్దరు పిల్లగళ్ళు చిన్నమ్మ కాళ్ళ వీడ పడుతున్నారమ్మా. కాళ్ళ వీడ పడితే కాళ్ళతో తన్నుతున్నది, చేతులు పట్టుకుని సైతోని కొడుతూ ఉన్నది. ఎవరి కండవరు ఎవరి పిండవ కన్నది మీ తల్లి నా కండాన్ని పెట్టి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులు దాదుకోవాలి, ఎన్ని రోజులు పెంచుకోవాలి పోరగల్లాలు ఏనాయన కానీ పెళ్లి భార్య కొడుకులు అంటే ఎన్నడు ఒక్క మాట నాతోని చెప్పలేదు. మీ తన్ని నన్ను మోసం చేసిండు, కన్నది మీ తల్లి నా కండాన్ని పెట్టి వెళ్ళిపోయింది. ఆగో పిల్లగల్ల మారి మారి దెబ్బలు కొడుతున్నది. ఆ దెబ్బలు కొట్ట తల్లి ఏమన్నది, క్షణమైతే మీ నాన్న అత్తడు, ఆగో మీ నాన్న వచ్చినాక పోరగల్లారా మాకు పిన తల్లి అన్నం పెట్టిందని చెప్పుండ్రి, మీ నాన్నకు నేను అన్నం పెడితే ఆగో రమ్మని మీ నాన్న వెళ్తాడు, మీ నాన్న దగ్గరికి పోవద్దు, నాన్న మేము అన్నం తినమని చెప్పాలి. ఆగో పిల్లగండ్ల బెదిరించింది, లోగిళ్ళ ఉంచింది. ఆగో గౌరీదేవి కల 7 మేడల్లో ఉన్నప్పుడే
గదే సమయం లోపల సాయంత్రం వేళ రాజగోవర్ధన మహారాజు కచ్చిరి కంచిలో ఎరవచ్చినాడే. కుమారా సుమిత్ర మహారాజా, బిడ్డ రత్నవతమ్మ, అమ్మా అన్నము తిన్నాము రావమ్మా. అమ్మవారు రత్నవతి గుండె జరువైతున్నది. మా బాబు తోటి మేము కూర్చొని అన్నం తింటే మా బాబు లేని టైం లోపల మా చిన్నమ్మ మమ్మల్ని ఏడ దెబ్బలు కొడుతుంది. తింటేనేమో చిన్నమ్మ తోటి బాధ, అటువంటి తిరగపోతేనేమో అక్కడి బాధ ఉన్నది. అమ్మా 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 అని చెప్పలేక పిల్లగల్లు దేవుడా నాయనా, నువ్వు లేని టైం లోపల చిన్నమ్మ మాకు కడుపు నిండా అన్నం పెట్టింది నాయనా, నువ్వు తిన్నావు బాబు మాకద్దు అని చెప్పి పిల్లగాళ్ళు చూడు తినమంట ఉన్నారు. గోవర్ధన మహారాజు ఏమనుకుంటాడు, అబ్బా నా భార్య గౌరీదేవి ఏమో అనుకున్నా కానీ నా పిల్లగలను ఎంతో ముద్ద చూసుకుంటుందని ఆగో నమ్ముకుంటాడు గా రాజదేవుడు.
అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, వారం 10 రోజులు గడుతున్నదమ్మా. పిలగళ్ళకు చూడున్నయ్యే ఓ పూట తిన్నట్టు ఓ పూట ఉపాసం ఉన్నట్టు సన్నవు చూడు సున్నవుల పుల్లోల దగ్గరికి ఇడుచుకొస్తున్నారు. ఒకనాటి సమయం లోపల అటువంటి రాజేమి వేసిండు గోవర్ధన మహారాజు కొడుకును కుడి పక్కలు వేసుకున్నాడు, బిడ్డ నెడవ పక్కలు వేసుకోని. అటువంటి రాజు ఏనాడు పండుకున్నప్పుడే అగో కడుపుల పేగులు కాటుగా పట్టబోతున్నాయి. కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్నవతమ్మ పిల్లగళ్ళకు పంట నిద్ర పడతారు. ఇద్దరు పిల్లగళ్ళు వేసింది గురుడా అయ్యలారా, నాయనా నాయనా నాయన ఇక మేము బతకలేము నానా ఓ నాయనా. అగో పండుకున్న కన్న తని లేపి నాయనా చిన్నమ్మ మమ్మల్ని సకల కష్ట పెడుతుంది, మాకు అన్నం పెడతలేదు నాయనా, నాయన మేము బతకజాలము నానా ఓ నానా. నాయనా చిన్నమ్మ చేతులు మా ప్రాణం పోతుంది నాయనో ఓ నాయనా. గంత మాటలనంగా రాజ గోవర్ధన మహారాజు గుండెలకు బిల్లవన్నాయి, కార్యాలు చల్లవన్నాయి. దైవమా గౌరీదేవి నా పిల్లలు అరుచుకుంటలేదా? మరి అరుచుకుంటలేదని నేను ఒక దెబ్బ కొట్టినా ఏమి జరుగును? నేను అబద్ధమాడి కళ్యాణం చేసుకున్నా కాబట్టి తప్పు నా అందరం ఉన్నది. నేను అటువంటి ఓపిక పట్టక తప్పది. కానీ ఈ పిల్లలు చూడు ఇక్కడ ఉన్నట్టయితే నా పిల్లల ప్రాణం పోతుంది. నా పిల్లల ప్రాణం పోడియా నా పిల్లగలను ఏ విధమైన అటువంటి సాది పెంచి పెద్ద చేసిన వాడిని కావాలి. వీడికి దగ్గర లోపల అటువంటి ఏనాడు ఉల్లారి నగరం లోపల ఏనాడు నా అత్తమామ రాజులు ఉన్నారు. నీలారిగన్నే తల్లిదండ్రి రాజులు ఉన్నారు నా అత్తమామ రాజులు. అగో నా అత్తమామ దగ్గర నా పిల్లగల్ల వడగొడతానన్నాడు. అగో అర్ధరాత్రి బారాజు ఎక్కువ టైం లోపల కొడక సుమిత్ర మహారాజ బిడ్డ రత్నవతమ్మ, ఇక్కడ మీరుంటే బతకరు కొడక, మీ అమ్మమ్మ దగ్గరికి తోలుకపోతా పద. అగో అర్ధరాత్రి చూడుందా ఏ ఇద్దరు పిలగల్ల తోలుకొని ఆ లోగిళ్ళకెళ్ళి అగో భార్య గౌరీదేవికి చెప్పకుండా పిలగల్ల తోలుకొని అగో అద్దుమా నా తీరివేళ రాజముందు దారి పట్టినాడా. అద్దుమా నా తీరివేళ రాజముందు దారి పట్టినాడా. అటువంటి ఏనాడు కొడుకు సుమిత్ర మహారాజు బిడ్డ రత్నవతమ్మను సంకలు వేసుకొని ఆత్మరాత్రి వేళ అడవిలో వెళ్ళిపోతా ఉన్నాడమ్ము. అరే నరజంగాలు తాను వెళ్ళినాడు, వరాడు తాను దాటినాడు. కీకకారుణ్యమందు అడవి లోపల రాజగోవర్ధన మహారాజు రాను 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 తెల్లవారు జామైతున్నది. తెల్లవారు 4-5 కొట్టే టైం అవుతుంది దేవుడా. ఇద్దరు పిల్లగాళ్ళు ఏమంటున్నారు, నాయనా నాయనా మాకు నిద్ర వస్తున్నది నాయనా, ఈ నిద్ర కాగలేము నాయనా అని పిల్లగాళ్ళు ఏనాడు అలమటించుతుండగా అక్కడ అరికల్ల ఇరుపుతోటి పరుపు బండ ఉన్నది. గా బండకాడికి వచ్చి రాజు ఏమంటాడు, మరి తెల్లవర్రాక ఇక్కడ వండుకొని తెల్లారినాక దొరకపోతానని కొడుకుని కుడి పక్కలు వేసుకొని బిడ్డను ఏడో పక్కలు వేసుకొని పరుపు బండ మీద రాజు వండుకున్నాడే. అగో గోవర్ధన మహారాజు అగో పిల్లల అటువంటి ఏనాడు పండుకోంగరే ఎన్నంటుకుంటే కన్నంటుకుంటే కరకర కరకర పిల్లగాళ్ళు నిద్రపోతున్నారు. రాజుకు మాత్రం నిద్ర పడతలేదు. రాజు ఏమనుకుంటాడు, ఇంత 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 నా పిల్లలు మరి ఏనాడు చూడు 10 ఏళ్ళ పిల్లల ఇండ్రు, నా పిల్లలు చిన్నోళ్ళు తెల్లవారినాక అగో మరి నన్ను వదిలిపెడతారో వదిలిపెట్టరో, నన్ను వదిలిపెట్టకపోతే నా భార్యతోటి మాట వచ్చిపోతుంది అని చెప్పి ఆ పిల్లగాళ్ళు వండుకున్నాక అడ చూసే వరకల్లా ఏనాడు ఒక బూరు మొద్దున్నది. అగో రాజు ఇద్దరు పిల్లగల్ల నడమకెళ్ళి లేసి బూరు మొద్దు తీసి పిల్లగల్ల నడమ వండబెట్టి ఇద్దరు పిల్లగల్ల చేతులు వేసి ఆ మొద్దు మీద వేసి, శంకర పరమాత్మ ఎక్కడ పోతూ ఇచ్చినోడు ఈశ్వరుడు నీదే దయ అన్నాడు. ఆ భగవంతుడికి దండం పెట్టి పిలగల్ల చూసుకుంటా పులుకు పులు కన్నీరు అడుపుకుంటా వెనుకకు మర్రిండురా. అగో తనముండ రాజు ఏరవచ్చిండురా గోవర్ధన రాజు.
సుమిత్రమారావు రత్నమాతమ్మ బండ పైన పండుకొని ఉన్నరే. చెట్ల వీణ పిట్టలు పీసు పీసు అంటున్నాయి. కారు కొల్లు కుసి కడలెల్లారుతూ రాసగుర్రం కవరికి రాజ్యం తెల్లారుతున్నది. అట్లా తూర్పు రేఖలు వారినమ్మా ఇక పచ్చులు వలుకుతున్నాయి. పిలగళ్ళు లేసేవారి కల్లా కన తండ్రి కనిపిత్ర ఇద్దరు నన్ను బూరుగు మొద్దు ఉన్నది. అయ్యయ్యో ఆడవిల్ల రత్నవాదమ్మ జాలిగుండ జల్లవన్నది గుండెలకు పిల్లవని అన్న అన్న సుమిత్ర మహారాజా మళ్ళగన్న తండ్రి ఎడబాయి అన్న ఇద్దరు నన్ను బూరుగు మొద్దున్నది మన్నాన ఏడవాయను అన్న ఏడుకోదాము అన్నానా అన్న ఏడుకోదాము అన్నానా అన్న అడవిలోన ఇద్దరావేనా అన్న మన రాధ మంచిది కాదు నాన్న ఇక మనం పుట్టినాక నాన్న ఇక కన్న తల్లి కాలమాయేనా అన్న ఓ అన్నయ్యా రాధరల్ల బాలగాను అన్నో మరిదెంత బాబి రాధరా అన్నా. పుట్టి 6 నెలల పిల్లగాటపు తల్లి వేయిందాట తండ్రి పెంపు చేసిండు అన్నా. ఆగో అమ్మ మిండి తోలుకుపోయాడు తోలుకొచ్చి మన ముద్దు నాయన ముద్దాయి పాయరా అన్నయ్యా. ఈ అక్కడ వంటి అడవిలో నాన్న ఈ అసుడ చుట్టాము లేరే నాన్న, ఈ పాడపల కంబులేరు నాన్న, ఈ ఏ తొవ్వ పోదామే నాన్న. ఆగో అన్న వీణ అడిగింది అడవిల్ల దేవుడా. అన్న వీణ వరిగింది అడవిల్ల కలకల కల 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 కన్నీరు ఉంటే ఏడకమ్మ చెల్లి ఎక్కడికన్నా వెళ్ళిపోదాని చెల్లెట్ట పట్టుకుని పిల్లగా నలమాసంలో వెళ్ళిపోతా ఉంటే మగవాసెండ మసలి కొడుతుంది కాదు ఎండ ఉక్కుపడి కొడుతూ దౌలపున్న వెంట తండ్రి కొడుతూ ఉన్నది. ఆగవాడిలోని ఎండల తగడుకు బండ్లు కాలుతున్నాయి, కింద పాదం కాలి మీద ఎండ కొడుతున్నది. అడిలోన పోయి ఆడవిల్ల రత్నావతికి అయినా కానీ ఆగో దూప పుట్టింది. అన్నయ్య అన్నయ్య సుమిత్ర మహారాజా, నా గొంతు వారిపోతున్నట్టుగా తరిపిల్లి పోతుంది అన్నయ్య, నాకు తప్పు దూపైతున్నది అన్న. ఏడుకన్నా వెళ్ళిపోయి గిన్నె నీళ్ళు లేవే, ఏడుకన్నా వెళ్ళిపోయి గిన్నె నీళ్ళు లేవు, నీళ్ళన్నా లేపోతే అన్నా అన్నయ్యా అన్నా నా ప్రాణం వెళ్ళిపోవు అన్నా.
నీళ్ళన్నా లేకపోతే అన్నా అన్నయ్య అన్నా నా ప్రాణం అన్నా
అన్న నేను బ్రతకాలేను, ఇక నేను ఉండాలేను,
అన్న నేను బతకలేను, అన్న నేను ఉండలేను,
దుబ్బ బాధ కాగలేను అన్నా అన్నయ్యా. ఏడుకన్నా వెళ్ళిపోయి అన్నా.
కాగలేను అన్నా అన్నా ఏడికన్నా వెళ్ళిపోయా అన్నా.
అన్నడో నాయన్న సుమిత్ర మహారాజా అన్న ఏడు కన్నా వెళ్ళిపోయి సారి నీళ్ళు తెత్తే నా ప్రాణం దక్కుది అన్నా, లేపో నా ప్రాణం వెళ్ళిపోతాను కలకల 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 కన్నీరు తన్ని అన్న వీణ ఒరిగింది. అయ్యయ్యో సెల్లమ్మ ఏడు గంట వెళ్ళిపోదు, వాగుల నీళ్లు వాగుల ఈనికేళ్ళ, కుండలు నీళ్ళు కుండలు ఈనికెళ్ళ, బాయిల నీళ్ళు బాయిల ఈనికే అల్ల, ఒర్రెల్ల వంకల్ల వాగుల్ల వంపుల్ల కొండ గోగులు నీళ్ళు ఏడ ఉంది, నీళ్ళు తాడు నీళ్ళు చూడబోయి సెల్లలా. చెల్లని కడగల్ల కంచెల మర్రి కింద కూర్చుంటే నీళ్ళు తాళకు పిల్లగాడు బయలుదేరిండు. ఆగో పిల్లగాడు వచ్చేతో వల్ల
అడవి లోపల పిల్లగాళ్ళు ఏనాడు సుమిత్ర మహారాజు అరణ్యం లోపల రావంగా అగో పిల్లగాడు వచ్చేత వాళ్ళు అక్కడే ఉన్నది గురుడా అయ్యలారా.
ఆ అరణ్యం లోపల 99 కన్నాల పుట్ట ఉన్నది. పుట్ట మీద ఒక ఏనాడు చూడు ఎత్త జరిగినా ఆ పుట్టకాడ ఒక ముని రాజు దుర్వాస మాముననే మునీంద్రుడు ఏమి చేసిండు, ఈ పాపి నరలోకం మీద నేనుండలేను, కళ్ళు నల్ల మందు సారాయి గంజాయి గలవాటు పడ్డాయి నరమానవులు, అగ వరి కూడిదని వరుసలు తప్పుతున్నారు గురుడా, ఈ ధరణి మీద మోయలేని పాప భారం ఎక్కువాయే. పాపి లోకాన నేనుండలేను, బొందుతో వైకుంఠ ప్రాప్తం కావాలని అని చెప్పి అట ఒక మామిడి పిక్క తీసిండు, పుట్ట కన్నముల పెట్టిండు. ఆ మామిడి పిక్క పొడమారి అటువంటి వృక్షమై పుట్టింది. ఆ వృక్షానికి 3 ఫలములు పడ్డవి. ఆ మామిడి చెట్టు మొదట అటువంటి ముని రాజు కూర్చున్నాడు. విష్ణు బ్రహ్మ శంకరుడు ముగ్గురు దేవతలు అటువంటి నా తపస్సు మెచ్చి ఇక్కడికి రావాలి, వాళ్ళ దర్శన భాగ్యం నాకు కలగాలి, నాకు బొందితో వైకుంఠ ప్రాప్తం దొరకాలి గురుడా. ముగ్గురు దేవతల పేరు మీద తపస్సు ఎత్తా ఉన్నాడమ్మా రామ రామ, ఆ తపస్సు ఎత్తా ఉన్నాడమ్మా రామ రామ. కడుపుల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, ఏకా చిత్తము తోటి గా శివుని పేరు మీద ఓం నమో శివాయ ఓం నమో శివాయ అనుకుంటా.
హలలలలలలల పుట్ల మునిదా తవసి ఎత్తండు పుట్టకాడు సంగతి ఇట్లా ఉండంగా గోవర్ధన మహారాజు కథ మూడో భాగము సమాప్తము. కథ చెప్పిన వారు manchirial జిల్లా లక్షెట్టిపేట మండలము వెంకట్రావుపేట గ్రామము బైరి లస్మయ్య ఒగ్గు కళా బృందము. సహాయకులు దొడ్డి మల్లేషు, దొడ్డి శంకరు, బైరి మల్లేషు, డోలు వాయిద్యము ఏరు రాయమల్లు, తాళము గుంటరవి. ఆరతి గురురాజ నిత్య మంగళారతి పౌరాజ,
ఆరతి గురురాజా నిత్య మంగళారతి గురురాజా,
హారతి గురురాజ నిత్య మంగళ హారతి పౌరాజ.
ఆరతి గురురాజా నిత్య మంగళారతి పౌరాజా.
శుభాలమైన నీది మహిమ ఎల్లా వెలియంగా మేము,
సుబలమైన నిధిమయ్య ఎల్లవెలియంగా మేము,
శుభాలమైన నీది మహిమ ఎల్లా వెలియంగా మేము,
సుబలమైన నిధిమయ్య ఎల్లవెలియంగా మేము.
సల్లనయ్య నీది కృప సాదా మమ్మేలు తండ్రి.
ఆరతి గురురాజా నిత్య మంగళారతి పౌరాజా.
ఘోరమైన సంసారం ఓర తీరలేక మేము,
ఘోరమైన సంసారం తీరలేక మేము.
కోరి నిన్ను వేడినాము ఓ రాజుడా కయ్యమమ్ము.
ఆరతి గురురాజా నిత్య మంగళారతి పౌరాజా.
ఆరతి గురురాజ మంగళం మంగళం నీరాజు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.